మనకు తొమ్మిది ఎకరాల సైడ్ అండి ఇది. డాంబర్ రోడ్ బిట్టు. ఈ కడీలు ఉన్నాయి కదా, ఈ కడీల దగ్గర నుంచి రోడ్ ఫేసింగ్ దాదాపుగా మనకు మూడు వందల ఫీట్లు ఉంటుంది. ఇందులో వచ్చేసి ఒక బోర్ ఉంది. రోడ్ ఫేసింగ్ మూడు వందల ఫీట్లు ఉంటుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్. ఈ పక్కన ఒక మిల్లు ఉంది, రైస్ మిల్ అది. మొత్తం తొమ్మిది ఎకరాలు ఇది. వెనకాల ఉన్న మొక్కజొన్నలు మొత్తం వస్తుంది. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. వెనకాల పొలం ఉంది కదా, పొలము ఆ మొక్కజొన్నలు మొత్తం తాడి చెట్టు పక్కన మొత్తం మొక్కజొన్నలు స్కేర్గా ఉంటుంది వెనకాల బిట్టు. ఇది మొత్తం రోడ్ ఫేసింగే దాదాపు మూడు వందల ఫీట్లు ఉంటుంది. ఈ మిల్లే అద్దు మనకు రోడ్ ఫేసింగ్ చూడండి. మనకి ఇది జనగాం డిస్టిక్కి పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది పదిహేను పదహారు కిలోమీటర్ దూరం వస్తుంది జనగాం డిస్టిక్ నుంచి. వరంగల్ హైవేకి ఆరు కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. ఈ ముందు చెట్లు ఉంది కాబట్టి మనకు ఇది సాఫ్ చేసుకోవాలి. ఇదంతా రోడ్ ఫేసింగ్ ఇది. జస్ట్ విలేజ్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది ఉంటుందండి ఇది. ఇది రైస్ మిల్ ఇది. ఇక్కడ వరకు బార్డర్ అండి మనకు. ఈ మిల్లే బార్డరు. ఆ పోల్ దగ్గర బోర్ అది, అది బోరు కనబడేది బోర్ అది. రోడ్ ఫేసింగ్ అక్కడ పోల్ కనబడుతుంది చూడండి, అక్కడ వరకు రోడ్ ఫేసింగ్. ఇది మొత్తం డాంబర్ రోడ్, ఇది బీటీ రోడ్డు. తొమ్మిది ఎకరాలు ఇది. ముందు సైడ్ పొలం వేశారు, వెనక సైడ్ మొత్తం మొక్కజొన్నలు అది.
ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మొత్తం తొమ్మిది ఎకరాలు. సాయిల్ వచ్చేసి కూడా రెడ్ సాయిలే.